అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరి అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. దీనివల్ల మీరు ప్రియమైన వారి విచారానికి లోనే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంతో మీరు షాపింగ్లో కూడా సమయం గడుపుతారు. మీకు మంచి సామాను అందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇష్టమైనటువంటి వస్తు ఆభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. సామాజిక పరిధి కూడా పెరుగుతుంది. ఎక్కువ ఒత్తిడి తీసుకోవడం అంత మంచిది కాదు. మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని అది చూపుతుంది. మరి యోగా యోగా లేదా వ్యాయామం చేయటం వల్ల మీకు మీకు మంచి ఆరోగ్య పరిస్థితి అనేది లభిస్తుంది. ఇక వ్యర్థ వస్తువులను మీరు ఈరోజు దూరంగా ఉంచండి. పనికిరాని విషయాల్లో మీరు జోక్యం చేసుకోకండి. ఎవరితోనైనా ఈరోజు మీరు పరిహారం పరిహాసం చేసినట్లయితే వారు ఆ పరిహాసాన్ని సీరియస్గా తీసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు శ్రద్ధగా మంచిగా మంచి పదాలను ఉపయోగించటం మంచిది. ఈ సమయం మీకు చాలా ముఖ్యము. బలహీనతల కారణంగా మీరు మీ సామర్థ్యం ప్రకారం పనిచేయలేకపోతారు. మరి ప్రేమ విషయంలో సంబంధాలకు సంబంధించినటువంటి సమస్యలను మీరు ఈరోజు కొన్ని కలిగించే విధంగానే ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా కాస్త పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మూడో వ్యక్తి జోక్యం మీరు అసలు సహి సహించకూడదు. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకోవడానికి పరిహారంలో రెండు బలమురి ఎడమురి మూలికలు గట్టిగా దగ్గరకి కట్టేసి వాటిని గుమ్మం ముందు గొయ్యి తవ్వి మట్టిలో పాతివేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేసినట్లయితే మీ పై యొక్క విభేదాలు ఉన్నటువంటివి అవి చక్కగా వాటంతట అవే పరిష్కారం అయిపోతాయి. చక్కగా అన్ని శుభాలే కలుగు దిశగా ఉన్నాయి. మరి ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు కూడా పరీక్ష ఫలితాలు మంచిగా రాబట్టుకొని భవిష్యత్తులో బాగా రాణిస్తారు. ఇష్టమైనటువంటి గ్రూపుల్లో చేరే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ తల్లిదండ్రులకు చాలా సంతోషాన్ని కలిగించేటువంటి ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. లక్కీ సంఖ్య నలభై ఒకటి, లక్కీ కలర్ మరి దంతం. ఇక పరిహారంలో డెబ్బై ఐదు గ్రాముల యాలకులు, డెబ్బై ఐదు గ్రాముల లవంగాలు తీసుకొని మట్టి పాత్రను తీసుకొని ఆ మట్టి పాత్రలో వీటిని పోసేసి పచ్చకర్పూరం నిండుగా కప్పేసి చక్కగా కాల్చి కాల్చేటప్పుడు లక్ష్మీ గణపతి మంత్రం స్తుతిస్తూ కాల్చాలి. తర్వాత కాల్చినటువంటి కా నల్లటి బూడిదని తీసుకొని ఇంటి గుమ్మం ముందు కుడివైపు నుండి ఎడమ వైపుకు పోయాలి. ఈ విధంగా చేయుట వలన మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం బయటకు తొలగిపోయి మీకు అంతా శుభం కలుగుతుంది. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.